తిరస్కరించబడటానికి ధైర్యం. ఈ పేరు వినడానికే కొంచెం వింతగా ఉంది కదూ? ఎందుకంటే మనమంతా ఏమనుకుంటాం? సంతోషంగా ఉండాలంటే అందరూ మనల్ని ఇష్టపడాలి, యాక్సెప్ట్ చేయాలి అని. కాని ఈ పుస్తకం మన నమ్మకాలన్నింటినీ తలకిందులు చేసేస్తుంది. సైకాలజీలోని కొన్ని పవర్ఫుల్ ఐడియాలతో మన జీవితం మన చేతుల్లోనే ఎలా ఉంటుందో చూపిస్తుంది. పదండి, ఈరోజు ఆ ఆలోచనలేంటో చూద్దాం. సైకాలజీలో ఇద్దరు దిగ్గజాలున్నారు. వాళ్ల దారులు పూర్తిగా వేరు. ఒకవైపేమో ఫ్రాయిడ్. ఆయనేమంటారంటే, ఈరోజు నువ్వెలా ఉన్నావంటే దానికి కారణం నీ గతం, నీకు తగిలిన దెబ్బలు అని. కాని మరోవైపు ఆల్ఫ్రెడ్ ఆడ్లర్ ఉన్నారు. ఆయనంటారు, గతాన్ని వదిలేయండి, ఇప్పుడు మీరేం కావాలనుకుంటున్నారో ఆ లక్ష్యమే మీ జీవితాన్ని నడిపిస్తుంది అని. ఈ చిన్న తేడానే మనల్ని మనం చూసుకునే విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈ పుస్తకం మన ముందు మూడు సవాల్లాంటి ప్రశ్నలుంచుతుంది. అందులో మొదటిది మనం ఎప్పుడూ చెప్పే మాట, ట్రామా, అంటే మానసిక గాయం. ఒకవేళ ఆ ట్రామా అనేది మనల్ని కంట్రోల్ చేసే శక్తి కాకపోతే, మనమే దాన్ని వాడుకుంటుంటే? వినడానికి షాకింగ్గా ఉంది కదా, కానీ దీని వెనుకున్న లాజిక్ ఏంటో చూద్దాం. సరే, ఇక రెండో ప్రశ్న. మనం బాధలో ఉన్నప్పుడు ఎప్పుడూ పరిస్థితుల్నో పక్కవాళ్నో నిందిస్తాం. కాని ఒకవేళ మన అసంతృప్తిని, మన బాధను మనకు తెలియకుండానే మనమే ఎంచుకుంటున్నామంటే ఎలా ఉంటుంది? ఇక ఫైనల్గా మూడో ప్రశ్న. మన జీవితం మొత్తం ఒక పరుగు పందెంలా ఉంటుంది. అందరితో పోటీ పడుతూనే ఉంటాం. కాని జీవితం ఒక పోటీ కాకపోతే, ఒక రేస్ కాకపోతే మరి అప్పుడేంటి పరిస్థితి? ఈ మూడు ప్రశ్నల వెనుకున్న ఆడ్లర్ ఫిలాసఫీని ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం. సో ఫస్ట్ పార్ట్, ఒక విప్లవాత్మక సైకాలజీ. అసలు ఇంతకీ ఎవరి ఆల్ఫ్రెడ్ ఆడ్లర్? మనందరికీ సైకాలజీ అనగానే ఫ్రాయిడ్, యుంగ్ గుర్తొస్తారు. వాళ్లే పెద్ద దిగ్గజాలు అనుకుంటాం. కాని వాళ్లతో పాటు అంతే ముఖ్యమైన మూడో వ్యక్తి ఉన్నారు. ఆయనే ఆల్ఫ్రెడ్ ఆడ్లర్. ఒకప్పుడు ఆయన ఫ్రాయిడ్కి చాలా దగ్గరివాడు, ఆయన గ్రూప్లో సభ్యుడు కూడా. కాని గతమే మనల్ని బంధిస్తుంది అన్న ఫ్రాయిడ్ ఆలోచనతో విభేదించి తన సొంత దారిని, అంటే ఇండివిజువల్ సైకాలజీ అనే కొత్త సిద్ధాంతాన్ని రూపొందించారు. సరే, రెండో పాయింట్కి వద్దాం. మీ గతం మిమ్మల్ని నిర్వచించదు. ఈ ఒక్క ఆలోచన మనకు ఎంత స్వేచ్ఛనిస్తుందో చూడండి. ఇక్కడ రెండు రకాల ఆలోచనలుంటాయి. ఫ్రాయిడ్ చెప్పేది ఇటియాలజీ, అంటే కారణం వెతక్కడం, ఎందుకిలా జరిగింది అని గతాన్ని తవ్వడం అనమాట. కాని యాడ్లర్ చెప్పేది టెలియాలజీ, అంటే ప్రయోజనం చూడటం. ఇలా ఉండం వల్ల ఏం లాభం, ఏం గోల్ నెరవేరుతోంది అని వర్తమానాన్ని ప్రశ్నించడం. ఇక్కడ కారణం కాదు, లక్ష్యమే ముఖ్యం.
యాడ్లర్ చెప్పిన ఒక మాట చాలా పవర్ఫుల్. మనకెదురైన అనుభవాలు మన సక్సెస్కి గానీ ఫెయిల్యూర్కి గానీ కారణం కాదు. ఆ అనుభవాలకి మనమిచ్చే అర్థమే మనల్ని నడిపిస్తుంది. మన లక్ష్యాలకి తగ్గట్టుగా మనమే ఆ అనుభవాల్ని వాడుకుంటాం. దీని అర్థమేంటంటే మనం గతం సృష్టించిన బాధితులం కాదు, మన జీవిత కథకు మనమే రచయితలం. ఈ ఐడియా ఇంకా బాగా అర్థం కావాలంటే ఈ పుస్తకంలో ఒక మంచి ఉదాహరణ ఉంది. ఒక వ్యక్తి ఉన్నాడు. అతను చాలా ఏళ్లుగా తన గది దాటి బయటకు రావడం లేదు అనుకుందాం. అతనికి బయటకు రావాలని, అందరిలా ఉద్యోగం చెయ్యాలని ఉంది, కాని భయం వల్ల రాలేకపోతున్నాడు. ఇప్పుడు ఫ్రాయిడ్ పద్ధతిలో చూస్తే చిన్నప్పుడు ఏదో గాయం తగిలింది, అందుకే ఇలా ఉన్నాడు అంటారు. కాని యాడ్లర్ అడిగే ప్రశ్న వేరు. ఇలా గదిలోనే ఉండటం వల్ల అతనికి ఏం ప్రయోజనం కలుగుతోంది? లక్ష్యం బయటకు వెళ్ళకూడదు. ఎందుకు? బయటకు వెళ్తే అందరిలా కష్టపడాలి. మరి పద్ధతి ఏంటి? ఆందోళన, భయం లాంటి ఫీలింగ్స్ని క్రియేట్ చేసుకోవడం. దీనివల్ల వచ్చే ఫలితం, తల్లిదండ్రులు కంగారుపడి అతనిపై పూర్తి శ్రద్ధ పెడతారు. ఒకవేళ అతను బయటకు వస్తే ఆ స్పెషల్ అటెన్షన్ పోతుంది. సో ఆందోళన అనేది కారణం కాదు, అదొక సాధనమన్నమాట. ఓకే, ఇక మూడో భాగం. ఇది ఇంకా షాకింగ్గా అనిపించొచ్చు. మీ ఎమోషన్స్ని మీరే క్రియేట్ చేసుకుంటారు. మనకు కోపం, బాధ అవే వస్తాయనుకుంటాం కదా, కాని యాడ్లర్ ప్రకారం అది అబద్ధం. వాటిని మనమే ఒక పని జరగడం కోసం తయారు చేసుకుంటాం. ఒక సింపుల్ ఉదాహరణ చూద్దాం. మనం ఒక రెస్టారెంట్లో ఉన్నాం. ఒక వెయిటర్ పొరపాటున మన కొత్త జాకెట్ మీద కాఫీ ఒంపేశాడు. వెంటనే మనకు విపరీతమైన కోపం వస్తోంది. అతని మీద గట్టిగా అరుస్తాం. ఇది చాలా సహజం అనిపిస్తోంది కదా? ఆ టైంలో కోపం రాకుండా ఉంటుందా? ఎవరైనా కంట్రోల్ చేసుకోగలరా? కానీ ఆడ్లర్ ఏమంటారంటే ఆ ఆర్డర్ తప్పు. కోపం రావటం వల్ల మనం అరవలేదు. అరవాలి అనే లక్ష్యాన్ని సాధించడం కోసం మనం కోపం అనే ఎమోషన్ని ఒక టూల్లా వాడుకున్నాం. అసలు లక్ష్యమేంటి? ఆ వెయిటర్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవడం, అతని మన మాటకి లొంగదీసుకోవడం. నెమ్మదిగా మంచిగా చెప్తే చాలా టైం పడుతుంది. అతను వినొచ్చు, వినకపోవచ్చు. అదే కోపంగా అరిస్తే అతను భయపడి వెంటనే సారీ చెప్పి సమస్యను పరిష్కరిస్తాడు. సో ఇక్కడ కోపమనేది మనల్ని ఆవహించిన భూతం కాదు, మనమే వాడుకున్న ఒక ఆయుధం. ఇక నాలుగో భాగానికి వద్దాం. అన్ని సమస్యలు సంబంధాలే. ఇప్పటివరకు మన లోపల ఏం జరుగుతుందో చూశాం. ఇప్పుడు మన చుట్టూ ఉన్న ప్రపంచంతో మనకున్న సంబంధాన్ని చూద్దాం. ఆడ్లర్ ఒక సంచలన విషయం చెప్పారు. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య ఏదో ఒక రకంగా మనుషుల మధ్య సంబంధాలకు సంబంధించినదే. ఒక్కసారి ఊహించుకోండి, ఈ మొత్తం విశ్వంలో మనం ఒక్కరే ఉంటే అప్పుడు ఒంటరితనం, అసూయ, భయం ఇలాంటి సమస్యలే ఉండవు కదా. అంటే మన బాధలన్నిటికీ మూలం మన చుట్టూ ఉన్న మనుషులే, వాళ్లతో మనకున్న సంబంధాలే.
మనలో మనకొక అసంతృప్తి, ఒక న్యూనతాభావం ఉండటం మంచిదే. కాని అది రెండు రకాలు. ఒకటి హెల్దీ, అంటే నిన్నటి నాకన్నా ఈరోజు నేను బెటర్గా ఉండాలి అని మనతో మనం పోటీపడటం. ఇది మనల్ని ముందుకు నడిపిస్తుంది. రెండోది చాలా డేంజర్, అదే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. పక్కవాళ్లతో పోల్చుకుని అయ్యో వాళ్లలా నేను లేను అని కుంగిపోయి దాన్ని ఒక సాకుగా వాడుకుని ఏ ప్రయత్నం చేయకుండా ఆగిపోవడం. ఎప్పుడైతే మనం జీవితాన్ని ఒక పోటీలా, ఒక రేస్లా చూడటం మొదలుపెడతామో అప్పుడు ప్రపంచం మొత్తం మనకు శత్రువులానే కనిపిస్తారు. పక్కవాళ్లు సంతోషంగా ఉంటే మనం వాళ్లను మనస్ఫూర్తిగా అభినందించలేము, ఎందుకంటే వాళ్ల గెలుపు మన ఓటమిలా అనిపిస్తుంది. మరి ఈ న్యూనతాభావానికి ఇంకో రూపం కూడా ఉంది, అదే సుపీరియారిటీ కాంప్లెక్స్. ఇది నిజమైన ఆత్మవిశ్వాసం కాదు. కొంతమంది ఎప్పుడూ తమ పాత విజయాల గురించి గొప్పలు చెబుతారు, లేదా పెద్ద పెద్దవాళ్లతో సంబంధాలున్నాయని బిల్డపిస్తారు. ఇంకా విచిత్రమేంటంటే కొంతమంది తమ కష్టాల గురించి గొప్పగా చెప్పుకుని నా అంత బాధ ఎవరూ పడలేదు అనే స్పెషల్గా ఫీలవుతారు. ఇదంతా ఎందుకు? లోపలున్న ఇన్ఫీరియారిటీని కప్పిపుచ్చుకోవడానికి చేసే ఒక డ్రామా. సరే, చివరి భాగానికే వచ్చేశాం. సంతోషంగా ఉండటానికి కావలసిన ధైర్యం. మరి ఈ సిద్ధాంతాలన్నీ విన్నాక నిజమైన సంతోషానికి దారి ఏంటి? ఇక్కడే అసలు పాయింటుంది. యాడ్లర్ సైకాలజీ మనకు కంఫర్ట్ ఇవ్వదు, ధైర్యాన్నిస్తుంది. చూడండి, మన గతాన్ని, మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని నిందించడం చాలా చాలా ఈజీ. కాని జరిగింది ఏదైనా సరే నా జీవితానికి, నా సంతోషానికి పూర్తి బాధ్యత నాదే అని ఒప్పుకోవడానికి మాత్రం చాలా ధైర్యం కావాలి. కాబట్టి ముగింపు సింపుల్. గతం లేదు, భవిష్యత్తు లేదు, మన చేతిలో ఉన్నది కేవలం ఈ ఒక్క క్షణం మాత్రమే. మన జీవితాన్ని మార్చే శక్తి, సంతోషాన్ని ఎంచుకునే శక్తి అన్నీ ఇక్కడే, ఇప్పుడే ఉన్నాయి. జీవితం మనకు జరిగిపోయేది కాదు, మనం నిర్ణయించుకునేది. మన జీవితం ఇక్కడే, ఈ క్షణంలోనే నిర్ణయించబడుతుంది. మరి మనమేమెంచుకోబోతున్నాం?